అందరికీ నమస్కారం. శివసేన ఛానల్కి స్వాగతం. శారద పుట్టింటికి వెళ్ళిపోయి 3 నెలలైనా శ్రీధర్ పట్టించుకోలేదు. ఎప్పుడు తన మాటను గౌరవిస్తుందో, ఎప్పుడు తనకు భర్త కావాలనుకుంటుందో అప్పుడే తిరిగొస్తుంది, లేకపోతే అక్కడే ఉండిపోతుంది. ఈ విషయంలో మాత్రం రాజీ కుదరదు అనుకున్నాడు. శారద కూడా అలాగే ఎప్పుడు తన భర్త తనను కావాలనుకుంటాడో, ఎప్పుడు తన మాటను గౌరవిస్తాడో అప్పుడే మళ్ళీ తను ఆ గుమ్మం తొక్కటం అనుకుంది శారద. తల్లిదండ్రులు కూడా కూతురికి శత విధాలా నచ్చచెప్పారు. భర్త ఎటువంటి వాడైనా భార్య సర్దుకుపోవాలన్నారు. చిన్నతనం, ఇటువంటి కీచులాటలు సహజమన్నారు. ఇలా విడాకులు తీసుకున్న వాళ్లలాగా ఇంట్లో ఉంటే నలుగురిలో చులకనైపోతారన్నారు. వాళ్ళెన్ని చెప్పినా శారద వినలేదు. చూడండి, జరిగిందంతా వివరంగా చెప్పాను. ఇప్పుడు కూడా మీకు నేను బరువనుకుంటే మీరే చెప్పండి, నా దారి నేను చూసుకుంటాను. అంతేకాని ఆత్మగౌరవం చంపుకొని మళ్ళీ ఆ గుమ్మం తొక్కను. నా అవసరం ఆయనకు ఏర్పడి నేను కావాలనుకుంటే తనే వచ్చి తీసుకు వెళ్ళనివ్వండి అని అంది ఖచ్చితంగా. మరి కూతురుతో మాట్లాడి లాభం లేదని తెలుసుకున్న శారద తల్లిదండ్రులు ఊరుకున్నారు. కూతురి మొండితనాన్ని తమ సలహాలు మార్చలేవు అనుకున్నారు. అల్లుడి మనసు మారి రావాలని కూడా ఆశలు పెట్టుకున్నారు. ఏమీ చెయ్యలేని పరిస్థితిలో నిస్సహాయులై మనసులోనే వారు కుమిలిపోయారు. ఒరేయ్, ఎంతకాలమని ఇలా ఉంటావు? వెళ్ళి కోడలు పిల్లని పిలుచుకురారా, ఇలాగే ఉంటే నలుగురిలో లోకువైపోతావు అని అంది శ్రీధర్ తల్లి కామాక్షమ్మ. చూస్తూ చూస్తూ నెలలు దొర్లిపోతున్నాయి అని ఆమె బాధ. నీకు తెలియదమ్మా ఆవిడ సంగతి. ఎంతసేపు ప్రతి విషయంలోనూ తన మాటే గెలవాలనుకుంటుంది. ఇంట్లో నేను మగవాణ్ణా లేక తన? నా మాటకు తలవంచని భార్య నాకొద్దు అని అన్నాడు శ్రీధర్ విసురుగా. సరే, వీటితో లాభం లేదు అని అనుకుంది కామాక్షమ్మ. ఈ కాలం కుర్రకారుకి పెళ్లాల విలువ ఏం తెలిసొచ్చింది కనుక జుట్టు నెరవటం మొదలైతే కాని భార్య స్థానం ఏమిటో చాలామందికి తెలియదు అని అనుకుంది. పెళ్ళైన చిన్నతనంలో భార్య ఒక ఆట బొమ్మగా, ఆ తర్వాత జీతం లేని వంట మనిషిగా అనిపిస్తుంది చాలామందికి. కానీ ఆ భార్య భర్త జీవితానికి ఊపిరి అని ఎందుకు అర్థం చేసుకోరో అని అనుకుంది కామాక్షమ్మ. అలా విడిపోయిన శారదా శ్రీధర్లు నెలల తరబడి ఒకరికొకరు సంబంధం లేకుండా బతుకుతున్నారు.
ఆత్మ గౌరవం అనే భ్రమలో పడిపోయారు. నిజానికి శారద తన పుట్టింటికి వెళ్ళిపోవటం ద్వారా తనకు తగిన స్థానాన్ని తన భర్త తనకు ఇవ్వటం లేదని అతనికి తెలిసేలా చేసింది. శ్రీధర్తో పెళ్ళై 2 ఏళ్లయింది. కాపురానికొచ్చిన దగ్గర్నుంచి ఈ 2 ఏళ్లలో ఎన్నోసార్లు అర్థం పర్థం లేని దెబ్బలాటలు, కీచులాటలు, పరుషమైన సంభాషణలు వాళ్ళిద్దరి మధ్య చాలాసార్లు చోటు చేసుకున్నాయి. ప్రతి చిన్న విషయంలో శ్రీధర్ తప్పు పట్టేవాడు. వంటలో తప్పు, ఇంటి పనుల్లో తప్పు, ఆడే మాటల్లో తప్పు, చేసే చేతలు తప్పు, ఇలా ఎప్పటికప్పుడు ఏదో ఒక వంకతో సాధించుకు తింటూ మనస్పర్ధలు పెంచేవాడు. అడపాదడపా శారద కూడా ఎదురు తిరిగేది. ఒక మాట ఎక్కువగానే మాట్లాడేది. ఆమె భావన ఒక్కటే, ఆడదైనంత మాత్రాన అలుసుగా ఎందుకు చూడాలి? తను అతని భార్య, వ్యక్తిత్వం ఉన్న మనిషి. తన మీద అతనికి అధికారం ఉంటుంది. అయినా అతన అధికారాన్ని ఒక యజమాని తన నౌకరు మీద ప్రయోగించే అధికారంలా ఎందుకు ప్రయోగించాలి అనుకుంది. అందుకే అతని ప్రవర్తనతో విసిగిపోయి పుట్టింటికి వెళ్ళిపోయింది. ఇక్కడ ఎంత సుఖపడుతున్నానో అక్కడ అంతే అనుకుంటూ కొత్తగా వచ్చిన మేనేజర్ పిలుస్తున్నారని ప్యూన్ వచ్చి శ్రీధర్తో చెప్పి తల వంచుకొని ల్యాప్టాప్తో కుస్తీ పడుతున్న శ్రీధర్ వెంటనే లేచి మేనేజర్ గదిలోకి వెళ్ళి నిలబడ్డాడు. అతని రాకను గమనించి చూస్తున్న ఫైలును విసురుగా టేబుల్ మీదకి విసిరేసి, మిస్టర్ శ్రీధర్, మీరు పార్టీలకు రాసిన ఉత్తరాలలో ఎన్నో తప్పులున్నాయి. పైగా వాటితో జత చేసిన స్టేట్మెంట్స్ అన్నీ తప్పే. 8 ఏళ్ల నుంచి పనిచేస్తున్నారని మీ రికార్డ్స్ చెప్తున్నాయి. కానీ మీ వర్క్లో కనిపించటం లేదు. వర్క్లో ఏకాగ్రత చూపకపోతే మిమ్మల్ని ట్రాన్స్ఫర్ చేయాల్సి వస్తుంది. మీకిది మొదటి వార్నింగ్ అని అంటూ కటువుగా మాట్లాడింది మందాకిని. ఆమె అలా కోపంగా మాట్లాడుతుంటే శ్రీధర్ ముఖం ఎర్రబడింది. కళ్ళు చింత నిప్పులయ్యాయి. ఆఫ్టరాల్ ఒక ఆడది తనను వార్న్ చేయటమా? ఈవిడ అంతు చూడాలి అని అనుకున్నాడు. ఓకే మేడం, ఆ ఉత్తరాలివ్వండి, మళ్ళీ రాస్తాను. స్టేట్మెంట్స్ కూడా మళ్ళీ తయారు చేస్తాను. స్టాఫ్ ప్రాబ్లం అండి, కొంచెం ఎక్కువైంది. లేకపోతే నా పనిలో తప్పులు రావు. అయినా ఇంప్రూవ్ చేస్తానండి అని ఒక్కసారిగా అన్నాడు. అతని చేతికి లెటర్స్ ఇస్తూ you can go అంది మందాకిని. వయసు 30 సంవత్సరాల లోపే అయినా మంచి సమర్థురాలు అని పేరు సంపాదించుకుంది ఆ మందాకిని. తెలివితేటల్లోనే కాకుండా అందంలో కూడా మందాకిని అందరికన్నా ఒక మెట్టు పైనే ఉంది. కూర్చున్న సీటుకు తగ్గ హుందాతనం ఉంది. మందాకినిలో అధికారంతో పాటు తన పని మీద నమ్మకం కూడా ఉండటం మూలాన ఆఫీసులో అందరినీ శాసించటానికి వెనుకాడదు ఆమె.
బయటకొచ్చిన శ్రీధర్తో సదాశివం, ఏరా పూజయిందా అని వెక్కిరింపుగా అడిగాడు. ఏం నీకు పడ్డాయా అక్షింతలు అడిగాడు శ్రీధర్. మొదట్లో పడ్డాయి, తర్వాత అడ్జస్ట్ అయిపోయాను అని అన్నాడు శివం. ఆమె ప్రవర్తన బాగోలేదురా, మగాళ్ళంటే అంత నీచంగా మాట్లాడుతుంది అన్నాడు శ్రీధర్. మగాళ్ళంటే నీచంగా మాట్లాడటం కాదురా, మనం తప్పులు చేస్తే పిలిచి మందలిస్తుందంతే అన్నాడు శివం. తర్వాత మళ్ళీ తనే అన్నాడు, చూడ్రా నువ్వు మామూలు ఉద్యోగివి, ఆవిడ మేనేజర్. మందలించినా తిట్టినా వార్నింగ్ ఇచ్చినా ఆమెతో సర్దుకుపోక తప్పదు కదా. కాదు కూడదు అంటే బదిలీ బర్తరఫ్ అని కష్టాల పాలవుతావు. అందుకే మంచి సలహా చెప్తాను విను. ఆమె తిడితే విను, జవాబు చెప్పకు. ఒకవేళ చెప్పినా ఎస్ఎస్ ఇంప్రూవ్మెంట్ చూపిస్తా మేడం అను. ఆమెతో రాజీపడి నేను హెడ్ గుమస్తా కాగలిగాను బెంగళూరు బ్రాంచ్లో అని చెప్పాడు శివం. అంటే ఆమె తిడితే పడి ప్రమోషన్ సంపాదించుకుంటానంటావు అడిగాడు శ్రీధర్. కాదు, ఆమె తిట్టిందని ఆవేశపడకుండా ఎందుకు తిట్టిందో తెలుసుకుని సరిదిద్దుకొని ఆమె ప్రవర్తనతో రాజీ పడ్డాను అంతే అన్నాడు శివం. శివం మాటలు శ్రీధర్కి అర్థమయ్యాయి. ఆ తర్వాత కూడా అప్పుడప్పుడు మందాకిని శ్రీధర్ని పిలిచి మందలించేది. కానీ శివం మాటలు గుర్తుకొచ్చి ఆమె మాటలకు ఎదురు చెప్పకుండా ఆమె చెప్పినట్లే చేసేవాడు శ్రీధర్. ఫలితంగా మరో 3 నెలల్లో శ్రీధర్లో మంచి మార్పు చూసింది మందాకిని. ఆ తర్వాత అతన్ని తిట్టటం కానీ మందలించటం కానీ చేసేది కాదు. చెప్పిన పని సవ్యంగా చేసినప్పుడు గుడ్ అని ప్రోత్సహించేది కూడా. మేనేజర్లో వచ్చిన మార్పు శ్రీధర్కి ఆశ్చర్యాన్ని కలిగించింది. తనకు సలహా ఇచ్చిన శివం లౌక్యం తెలిసినవాడు అని అనుకున్నాడు. ఆదివారం ఇంట్లో తన గదిలో కూర్చొని ఆఫీస్ గురించి ఆలోచిస్తున్నాడు శ్రీధర్. సరిగ్గా అదే సమయంలో శారద కూడా తన పుట్టింట్లో కూర్చొని శ్రీధర్ గురించి ఆలోచిస్తుంది. శారద గదిలో కుట్టు మిషన్ ఉంది. ఇంతలో తలుపు చప్పుడు కావటంతో తలెత్తి చూసింది శారద. లోపలికొచ్చిన శేఖరం, ఏమండి కుట్టటమైందా అని అడిగాడు. ఇంకా లేదండి, సాయంత్రానికి రెడీ అవుతుంది అని చెప్పింది శారద. ఏంటండి సాయంత్రం అడిగితే ఇవాళన్నారు, ఇప్పుడు అడిగితే సాయంత్రం అంటున్నారు. ఆడవాళ్ళు కదా, అయ్యో పాపం అనుకున్నాను, కానీ మీరిలా 4 సార్లు తిప్పిస్తారు అని తెలియలేదు. చూడండి, మీకు చేతనైతే కుట్టివ్వండి, లేకపోతే క్లాత్ తిరిగిచ్చేయండి అని అన్నాడు కోపంగా. అతని మాటలు విన్న శారదకు ఆవేశం వచ్చింది. ఆ తర్వాత కోపం కూడా వచ్చింది. అయినా సర్దుకుంది. ఇదిగో చూడండి, కత్తిరించేశాను కూడా, కుట్టి హుక్స్ పెట్టాలి అంతే, సాయంత్రానికి రెడీ అయిపోతుంది. రాత్రి కరెంటు లేదండి, పొద్దున్నే నాన్నగారిని హాస్పిటల్కి తీసుకువెళ్ళవలసి వచ్చింది. ఇప్పుడు పని ప్రారంభించాను అని చెప్పింది శారద.
చూడండి, మీ కష్టాలు మీరు చెప్తున్నారు. నేను ఇంటికి వెళితే మా ఆవిడ నన్ను తిడుతుంది. అనవసరంగా మీ మూలాన నేను తిట్లు పడాల్సి వస్తుంది, చాచా అని అంటూ విసురుగా వెళ్ళిపోయాడు శేఖరం. అతను వెళ్ళిన తర్వాత అతని మీద శారదకు కోపం ముంచుకొచ్చింది. ఒకరోజు లేటైనంత మాత్రాన అర్థం చేసుకోని తను భార్యకు భయపడి నన్ను తిడతాడా? అసలు వాడి బట్టను వాడి ముఖం మీద విసిరి కొట్టాల్సింది అని అనుకుంది. మరుక్షణం అతని ముఖం మీద ఈరోజు విసిరి కొడతావు, రేపు మరో కస్టమర్ ముఖం మీద కూడా కొడతావు, తర్వాత నీతో కుట్టించుకోవటానికి ఎవరూ రారు, కనుక ఎవరేమన్నా సరే ఎదురు చెప్పకుండా సర్దుకుపో అని శారద అంతరాత్మ ఆదేశించింది. అడ్డమైన వాళ్లకు మిషన్ ఆడిస్తూ వాళ్ళు తిడుతూ ఉంటే నేను పడాలా? కుట్టేది జాగ్రత్తగా 10 సార్లు తిరిగి కుట్టాలా అని అనుకుంది. మళ్ళీ తప్పదని రాజీ పడింది. ఎదురింటి కాంతమ్మగారు, పక్కింటి పద్మావతమ్మ గారు వాళ్ళ కుటుంబాలతో కాశీయాత్రలకు వెళుతున్నాము అని చెప్పినప్పుడు కామాక్షమ్మ కూడా వాళ్ళతో వెళ్ళటానికి సిద్ధమైంది. ఒరే శ్రీధర్, నెల రోజులు ఎలాగోలా హోటల్ మెతుకులతో సర్దుకుపోరా అని అందామే వెళుతూ వెళుతూ. శ్రీధర్కి మాత్రం తల్లి యాత్రకు వెళ్ళటం ఇష్టం లేకపోయినా తను వెళ్ళొద్దని చెప్పినా ఆమె వినేలా లేదు అని తెలియటంతో తల్లితో రాజీ పడిపోయాడు. నిజానికి కామాక్షమ్మ భర్త పోయి 5 ఏళ్లయింది. 5 సంవత్సరాలలో ఆమె గుమ్మం దాటి ఎక్కడికి పోలేదు. వయసు కూడా తరుముకొస్తుంటే పోయేలోగా ఈ జన్మ సార్థకం చేసుకోవాలి అని కాశీ రామేశ్వరాలను చూడాలనుకుంది కామాక్షమ్మ. తనెలాగూ తల్లిని యాత్రకు తీసుకువెళ్ళలేకపోయినా ఆవిడే వెళతానంటే వద్దంటే ఆమె ఎలాగూ ఆగదు. కనుక ఈ విషయంలో తల్లితో సర్దుకుపోక తప్పలేదు శ్రీధర్కి. తల్లి యాత్రకు వెళ్ళినప్పటి నుంచి హోటల్లో టిఫిన్ భోజనం చేయటంతో అటు డబ్బు ఖర్చవటం, ఇటు ఆరోగ్యం చెడిపోవటం రెండూ జరిగాయి. ఉప్పు కారం లేని తిండితో రాజీ పడ్డాడు శ్రీధర్. ఇంటి దగ్గర రుచులు మరిగిన వ్యక్తి, ఇల్లాలు తల్లి ఇద్దరూ లేకపోవటంతో కడుపుకు ఏది దొరికితే అది చాలు అనే స్థితికి వచ్చాడు. ఇంటి దగ్గరైతే ఇంట్లో వాళ్ల మీద తోక తొక్కిన తాచులా లేచి బుస కొట్టేవాడు. హోటల్లో ఎవరి మీద విరుచుకు పడలేకపోయాడు. సెలవు రోజుల్లో మరో గత్యంతరం లేకుండా వళ్ళు వంచి తనే తన బట్టలు ఉతుక్కుంటున్నాడు. పని మనిషితో ఒకరోజు బట్టలు ఉతకమంటే తెల్ల చొక్కా మీద నీలం రంగు పులిమి నాశనం చేసింది. అలాగే ప్యాంట్ ఇస్త్రీ చేసి తీసుకొని రమ్మంటే 4 రోజులైనా తీసుకురాలేదు. చివరికి కోపం వచ్చి ఒకరోజు గట్టిగా పని మనిషిని కేకలేశాడు. అంతే, పర్యవసానంగా మర్నాడు తన ఇల్లు తనే చిమ్ముకోవలసి వచ్చింది. ఇదిలా ఉంటే లాండ్రీ బట్టలను ఇస్త్రీ చేయటానికి 10 సార్లు రమ్మని కబురు చేసినా రాలేదు.
చివరికి తనే బట్టలు మూటకట్టి వాడి బండి దగ్గరికి తీసుకెళ్లాడు. అటు పని మనిషితోనూ ఇటు లాండ్రీ వాడితోనూ చివరికి హోటల్ తిండితోనూ రాజీ పడ్డాడు శ్రీధర్. మొదట్లో ఒంటరి జీవితం అలవాటై సరదాగా అనిపించినా పోను పోను జీవితం బరువుగా సాగటం మొదలైంది. కీచులాటలు దెబ్బలాటలు లేని ప్రశాంతమైన వాతావరణంలో వెలితి కనిపించింది. భార్యాభర్తల పోట్లాటలు, ఆ తర్వాత కలుసుకోవటాలు, వాటి మధ్య మిగిలే తీపి అనుభూతులు దాంపత్య జీవితానికి గుర్తులనే చెప్పుకోవచ్చు. భార్య అలక, భర్త కోపం కూడా వినోదాన్ని కలిగించాయి. ఉండగా ఉండగా ఒకరోజు శ్రీధరానికి తల్లి దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది. ఇంకా కొన్ని క్షేత్రాలు చూద్దామని నిర్ణయించుకున్నానని, కనుక మరో నెల రోజుల దాకా తను రావటానికి వీలు పడదని, ఎలాగో ఒకలా సర్దుకు పొమ్మని రాసింది కామాక్షమ్మ. చేతిలో ఉత్తరం పట్టుకొని జిడ్డు ముఖంతో కూర్చున్న శ్రీధర్ ఇంటికొచ్చారు రామానుజం గారు. ఆయన శ్రీధర్ పనిచేస్తున్న కంపెనీలోనే బెంగళూరు బ్రాంచ్ అకౌంటెంట్. శ్రీధర్ కంపెనీలో చేరిన కొత్తలో అక్కడ ఆయన కింద కొంతకాలం పనిచేశాడు. ఆయన మీద శ్రీధర్కి గురుభావం ఉంది. చేతిలో ఉత్తరంతో నీరసంగా కూర్చున్న శ్రీధర్ని చూసి ఇంట్లో ఎవ్వరూ లేకపోవటాన్ని అర్థం చేసుకుని మెల్లగా విషయం ఏమిటి అని అడిగారు రామానుజం గారు. మొదట్లో కొంత తటపటాయించినా తర్వాత మెల్లగా తనకు తన భార్యకు ఎప్పుడూ కీచులాటలు రావటం మూలాన ఆవిడ అలిగి పుట్టింటికి వెళ్ళిపోయిందని, తల్లి యాత్రలకు వెళ్ళిందని, నెల రోజుల నుంచి అడ్డమైన గడ్డి తింటూ గొడ్డలు ఉతుక్కుంటూ లాండ్రీలకు తిరుగుతూ ఇల్లు చిమ్ముకుంటూ దరిద్రపు బతుకు బతుకుతున్నానని దీనంగా చెప్పాడు శ్రీధర్. అతని మాటలను ఓపికగా విన్న రామానుజం గారు బిగ్గరగా నవ్వారు. అలా నవ్విన రామానుజం గారిని చూసిన శ్రీధర్కి కోపం వచ్చింది. ఎందుకండి ఆ నవ్వు అని అడిగేశాడు. మరేం చేయమంటావు? బతకటం చేతగాని వాణ్ణి చూసి నవ్వకుండా ఏడవనా చెప్పు అని అన్నారాయన. అంటే? మళ్ళీ కోపంగా అడిగాడు శ్రీధర్. కాకపోతే ఏమిటయ్యా, అటు హోటల్ వాళ్లతోనూ లాండ్రీ వాళ్లతోనూ ఇటు నీ ఆఫీస్లోని ఆడ మేనేజర్ తిట్లతోనూ రాజీపడి సర్దుకుపోతూ బతికేస్తున్నావు కదా. నిన్నే నమ్ముకొని తన వాళ్లను విడిచిపెట్టి నీకు మెడవంచి తాళి కట్టించుకొని కట్నం కానుకలు సమర్పించుకొని మీ గృహంలోకి వచ్చి నీకు నీ వాళ్ళకి వండిపెట్టి పరిచర్యలు చేస్తూ కావలసిన సుఖాన్ని నీకు అందిస్తూ భార్య స్థానాన్ని సంపాదించుకున్న నీ భార్యతో సర్దుకుపోలేకపోయావు.
నీ జీవితంలో నీతో పాటు చివరిదాకా నడిచే వ్యక్తి నీ భార్యే కదా. ఆమె తప్పు చేస్తే నువ్వు చెప్పాలి. ఒకవేళ మళ్ళీ తప్పు చేస్తే నీ అసంతృప్తి ప్రకటించాలి. అప్పుడప్పుడు నీకు నచ్చని పనులు చేస్తే మెత్తగా ప్రతిఘటించాలి. అంతేకాని చిన్న చిన్న విషయాలలో రాజీ పడితే పెద్ద పెద్ద దెబ్బలాటలు రావు. చిలికి చిలికి గాలివాన అని అన్నట్లు కీచులాటలు ప్రారంభమవుతాయి. ఓ చిన్న పనికిరాని విషయమవుతుంది. కనుక ఆ విషయాలలో రాజీ పడితే అవాంతరాలను అడ్డుకోవచ్చు. మరోసారి చెప్తున్నా విను. అవతలి వారితో రాజీ పడే మగవాళ్ళు ఇంట్లో భార్యతో రాజీ పడితే ఆ సంసారం సుఖ సంసారం అవుతుంది. అలాగే భార్యలు కూడా భర్తలతో రాజీ పడవలసిన విషయాలలో రాజీ పడితే ఆ కాపురం ముచ్చటగా సాగుతుంది. విడిపోయి బతకటం కష్టం కాదు, కలిసి బతకటమే కష్టం. అలా బతకటంలోని మాధుర్యం తెలిసిన వాళ్ళు సర్దుకుపోగలరు. ఉపన్యాస ధోరణిలో చెప్పారు రామానుజం గారు. పెద్దాయన అనుభవం మీద చెప్పిన మాటల గురించి ఆలోచించాడు శ్రీధర్. ఆలోచించగా ఆలోచించగా ఆయన చెప్పిన దాంట్లో ఎంతో నిజముంది అని అనిపించింది. సర్దుకుపోవటం దాంపత్య జీవితానికి ఎంతో అవసరం. ఒకరితో మరొకరు రాజీపడి సర్దుకుపోయినంత మాత్రాన ఆ ఒకరు ఓడిపోయినా ఓడినట్లు మరొకరు గెలిచినట్లు కాదు. ఇది పందెం కాదు, జీవితం. భార్యాభర్తల మధ్య ఎవరు గొప్ప అనే పోటీ కాదు దాంపత్యం. అక్కడ గెలుపోటముల ప్రసక్తే రాదు అన్న నిజం అతనికి తేటతెల్లమైంది. ఆలోచన నుంచి తేరుకుని, నిజమే సార్, మీరన్నది నిజమే. కానీ ఇంతవరకు మీరు చెప్పిన తర్వాతే నేను చేసిన పొరపాటేమిటో, పోగొట్టుకున్న జీవితం ఏమిటో, పోగొట్టుకున్నది ఎవరినో అర్థమైంది. 6 నెలల నుంచి భార్యకు దూరంగా ఉన్నా నాకు అనుక్షణం మరొకరితో సర్దుకుపోవటం తెలిసింది. కానీ నా కోసం ఉదయమే లేచి ఎన్నో పరిచర్యలు చేసే భార్యతో సర్దుకుపోవాలి అనే విషయమే తెలియకపోయింది. భార్యాభర్తలలో నాదే ఆధిక్యత ఎక్కువ అని అనుకున్నాను. కానీ ఇద్దరూ కలిసినప్పుడే ఆ కాపురం సవ్యంగా సాగుతుంది అనే విషయాన్ని మర్చిపోయాను సార్ అని అన్నాడు శ్రీధర్. కనుక త్వరలో మీ ఆవిడ్ని తీసుకొచ్చేసేయ్. చెయ్యి జారిపోకముందే సంసారాన్ని చక్కదిద్దుకో. ఎవరు గొప్ప అని పోటీ పడకుండా సర్దుబాటు లేని సంసారాలు చప్పగా ఉంటాయి, వెలసిపోయిన చిత్రపటాల్లా అని అన్నారు రామానుజం గారు. రామానుజం గారి సలహా మేరకు భార్యను వెంటనే తీసుకుని వచ్చి కాపురం సరిచేసుకోవాలి అని అనుకున్నాడు శ్రీధర్. మర్నాడు ఆదివారం అత్తవారింటికి బయలుదేరుతూ ఉండగా వాకిట్లో ఆటో ఆగింది. అమ్మ వచ్చేసిందా అనుకుంటూ ఆటోలోకి తొంగి చూసిన శ్రీధర్కి ఆటోలో నుంచి దిగుతున్న శారద కనిపించటంతో ఆశ్చర్యం, ఆనందం కలిగాయి. ఆటోలో నుంచి దిగిన శారద మనసులో కొంచెం భయం కూడా ఉంది.
పొగరుగా వెళ్ళావు కదా, మళ్ళీ ఏ ముఖం పెట్టుకొచ్చావు అని అంటాడేమో. లేకపోతే నేను లేకపోతే నీకు దిక్కెవరు అని వెటకారంగా మాట్లాడతాడేమో అనుకుంటూ గుమ్మం దగ్గరికి శారద వచ్చినప్పుడు ఆప్యాయంగా, రా శారద, మీ ఇంటికి నువ్వు వచ్చేశావు, నేను కూడా మీ ఊరికే బయలుదేరుతున్నాను, నిన్ను తీసుకొని వచ్చేయాలి అని, కానీ ఇంతలో నువ్వే వచ్చేశావు అని అంటూ శ్రీధర్ మాటలకి అడ్డు తగులుతూ రాజీ పడిపోయానండి అంది శారద. నాలాగే కదూ అంటూ పూర్తి చేశాడు శ్రీధర్. సరిగ్గా మరో నెల రోజుల తర్వాత యాత్రకు వెళ్ళిన కామాక్షమ్మ గారు తిరిగి వచ్చినప్పుడు గుమ్మంలో తనకు స్వాగతం పలికిన కోడల్ని చూసేసరికి ఆనంద బాష్పాలు రాలాయి. ఆమె మనస్సు కుదుట పడింది. యాత్రాఫలం దక్కిందని ఆమె ఎంతగానో సంతోషించింది. కానీ కామాక్షమ్మది ఆ కాలపు తెలివి. ఈ తరం వారి చూపు 10 గజాల దూరం వరకు ఉంటుందని కామాక్షమ్మ చెప్పకుండా చెప్పింది. అసలు తను యాత్రకు పోవటంలోనే అంతరార్థం ఉందని శ్రీధర్కి తెలియదు. ఏరా, మీరిద్దరూ సర్దుకుపోయారా అని అడిగింది ఆమె. శ్రీధర్ శారదలు చిన్నపిల్లల్లా సిగ్గుపడిపోయారు. అరెరే, ఇప్పుడు సిగ్గొచ్చిందా, బుద్ధొచ్చిందా అని అడిగింది ఆమె. ఈసారి నవ్వటం కామాక్షమ్మ వంతైంది. కథ పేరు రాజీ, రచన ఉపద్రష్ట సాయి గారు. ఈ కథ ఇంతటితో సమాప్తం. రేపు సరికొత్త కథతో మళ్ళీ మీ ముందుకొస్తాను. అంతవరకు బాయ్ అండి.